AS News కి స్వాగతం. కుటుంబ ప్రభుత్వంలో జనసేన అధినేత, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, పర్యావరణం, అటవీశాఖ, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకొని మొక్కలు నాటే కార్యక్రమం మల్కాపురం ఐఓసి కూడలి వద్ద నిర్వహించారు. టీం రాజకీయం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి తామిరెడ్డి శివశంకర్, అలాగే పశ్చిమ నియోజకవర్గం జనసేన నాయకులు పీలా రామకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అతిథులు మాట్లాడుతూ వన మహోత్సవ కార్యక్రమానికి మూడు నెలల ముందుగానే జనసేన యువత పూనుకొని ఈ రోజు అమలు పరిచి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమాన్ని నిర్వహించిన శుభ పరిణామం అని అన్నారు. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన టీం రాజకీయానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు తెలిపారు. పారిశ్రామిక ప్రాంతంలో విపరీతమైన కాలుష్యం నిర్వహణకు ఈ వన మహోత్సవం బాగా ఉపయోగపడుతుందన్నారు. నియోజకవర్గంలో కూటమి కార్యకర్తలు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలన్నారు. కార్యక్రమంలో జీవీఎంసీ ఫ్లోర్ లీడర్, ముప్పై మూడవ వార్డు కార్పొరేటర్ బైశెట్టి వసంతలక్ష్మి, పారిశ్రామిక ప్రాంత జనసేన నాయకులు ఇంద్రజిత్, ధర్మేంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జనసేన నాయకులు, మా ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి, అలాగే విశాఖ వెస్ట్ సీనియర్ నాయకులు పీలా రామకృష్ణ గారు మరియు తెలుగుదేశం కార్పొరేటర్లు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే మా హార్టికల్చర్ ఆఫీసర్ జీవీఎంసీ గారు, అందరి సమక్షంలో వన మహోత్సవం. ఎందుకంటే ఇది ఆకాంక్ష పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడవుల శాఖ మాత్యులుగా ఉంటూ ఈ మొక్కలు వనాలు తాలూకా ప్రాముఖ్యతని తెలియచేస్తున్నారు. ఇదంతా గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆ సందర్భంగా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ మెయిన్ రోడ్లో టీం రాజకీయం అనే ఒక ఆర్గనైజేషన్ ఏదైతే జనసేన పార్టీకి అనుసంధానంగా పనిచేస్తుందో వాళ్ళ ఆధ్వర్యంలో జీవీఎంసీ సంయుక్తంగా దీనికి అడాప్ట్ చేసుకొని సుమారు రెండు మూడు కిలోమీటర్లు మొక్కలు పాటే నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. అద్భుతంగా మంచి వాతావరణంలో ఈ మొక్కల పెంపకంకి అడాప్ట్ చేసుకున్నారు. మూడు సంవత్సరాలు వీళ్ళు దత్తత తీసుకొని మొక్కలు పెంచడానికి టీం రాజకీయం జన సైనికులు నిర్ణయించుకున్నారు. దానికి జీవీఎంసీ వారు కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిణామం.
నమస్కారం. ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శివశంకర్ గారు కానీ, హార్టికల్చర్ డిపార్ట్ జీవీఎంసీ తరఫున హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు కానీ, మా జన సైనికులు కానీ, మరీ ముఖ్యంగా టీం రాజకీయం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వన మహోత్సవం అనే పవన్ కళ్యాణ్ గారి పిలుపునిచ్చే కంటే రెండు నెలలు రెండు నెలల ముందే ఈ యొక్క కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి అత్యంత దగ్గరుండేది పర్యావరణం పరిరక్షించాలని, అలాంటి పర్యావరణాన్ని పరిరక్షిద్దామని టీం రాజకీయం వాళ్ళు ఒక రెండు నెలల ముందే ఈ యొక్క బృహ- బృహత్తర కార్యక్రమాన్ని మొదలు పెట్టడం, జీవీఎంసీ వారితో నిరంతరం, హార్టికల్చర్ వారితో నిరంతరం దీని మీద పర్మిషన్స్ కోసం తిరగడం, ఏ రకమైన మొక్కలు నాటాలో అనేది వాళ్ళని అడగడం, తెలుసుకొని ఈ స్ట్రెచ్ మొత్తం కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఇది మరీ ముఖ్యంగా టీం రాజకీయం వాళ్ళ గురించి ఎక్కువ ఎందుకు చెప్పాలి అంటే, గత ఐదేళ్లుగా కూడా వైసీపీ చేస్తున్న
మొక్కలు పెంచడం కంటే నిజంగా ఏదైతే యూటిలైజ్ అవుతుందో సొసైటీకి ఉపయోగపడేటువంటి వృక్షాలు ఈరోజు ఇక్కడ సెలక్షన్ చేసుకున్నది కూడా ఎక్సలెంట్ సెలక్షన్. సో ఈ ట్రీస్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ఈ బొగడ చెట్టు వల్ల మనకి ఒకవైపు పొల్యూషన్ కంట్రోల్ చేయటమే కాకుండా ఈవెన్ బర్డ్స్ కూడా ఆహారం దొరికేటువంటి అవకాశం. సో అలాంటి ట్రీస్ని చాలా ఫాస్ట్గా గ్రో అయ్యేటువంటి ట్రీలు, ఒకవైపు షెల్టర్ ఉండేటువంటి ట్రీస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. బహుశా ఈ స్ట్రెచ్ ఏదైతే మా టీమ్ రాజకీయం అనడానికి ఆగుతున్నాను, ఎందుకంటే మా రాజకీయ నాయకుల నోట్లో రాజకీయం అనగానే డిఫరెంట్ ఒపీనియన్ వచ్చేస్తుంది. సో ఈ టీం ఏదైతే ఈరోజు తీసుకున్నారో ఈ స్ట్రెచ్ ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి, ఒక మోడల్ అవ్వాలి, విశాఖపట్నానికి ఆదర్శంగా నిలవాలి. మిగిలిన డివైడర్స్ ఎక్కడున్నా లేకపోతే రోడ్స్ కానీ లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఉండేదాన్ని ఆ రిజల్ట్, ఆ ఫలితాలు ప్రభావితం చూపుతూ మరిన్ని మంది ఇంకొద్ది మంది కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి ప్రోగ్రామ్స్లో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా మా సోదరులందరూ భాగస్వామ్యం చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. Thank you. Kalyan గారు ప్రత్యేకంగా ఆయన మొదటి ప్రశ్న అసెంబ్లీలో పొల్యూషన్ మినిస్టర్గా పంచాయతీరాజ్ ఎలాగుంది, పొల్యూషన్కి సంబంధించినటువంటి మినిస్టర్గా మొదటి ప్రశ్న వేసే అవకాశం నాకు వస్తే ఆ ప్రశ్నకి సమాధానం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి ఒక అంటే పూర్తిగా అనలైజ్ చేసి యాక్చువల్ చూసినప్పుడు బాగా అవగాహన తెచ్చుకుని ముందుగానే ఆ ప్రశ్నకి ఆ మొట్టమొదట అసెంబ్లీలో ఒక మంత్రిగా ఆయన సమాధానం చెప్పేటువంటి అవకాశం, ప్రశ్న వేసే అవకాశం నాకు దక్కటం, మన ప్రాంతం గురించి ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి కాలుష్యం గురించే ఆ ప్రస్తావన రావటం, మరలా త్వరలోనే విశాఖపట్నానికి వారు వచ్చి ఈ బౌల్ ఏరియా ఏదైతే ఉందో ఈ బౌల్ ఏరియాలో డెఫినెట్గా ఈ ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానీ లేకపోతే ఈ ఉండేటువంటి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి వైజాగ్లో ఉండేటువంటి ఈ కాలుష్యానికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా నివారణకు ఆయన చర్యలు డెఫినెట్గా ఉంటాయని ఆ రోజు సమాధానం ఇవ్వడం సంతోషం. మరి ఇలాంటి సందర్భంలో ఈరోజు ఆయన జన్మదినానికి కూడా పురస్కరించుకొని వారి వారిని అత్యంత అభిమానించేటువంటి వారు అందరూ కలిపి ఈ పర్యావరణాన్ని మరి రక్షించడానికి ఒక ప్రోగ్రాం తీసుకోవడం సంతోషం. వారి మరిన్ని జన్మదినాలు ఇలాంటి జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి కాలుష్య నివారణ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు ఇంకా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.